అందరికీ నమస్కారాలు ఫ్రెండ్. నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు మనం META WHALE గురించి ఒక వీడియో చేస్తున్నాం. మెటావెల్కు స్వాగతం. ఇది వినియోగదారులకు విభిన్న ఆదాయ ఉత్పాదక అవకాశాలను అందించడానికి అంకితమైన బ్లాక్ చైన్ ఆధారిత వికేంద్రీకృత పర్యావరణ వ్యవస్థ. ఈ పత్రం META WHALE యొక్క ప్రధాన భావనలు, ఆపరేటింగ్ మెకానిజమ్స్ మరియు పాల్గొనే పద్ధతులను వివరంగా పరిచయం చేస్తుంది. ఈ గ్లోబల్ ప్రాజెక్టును త్వరగా అర్థం చేసుకోవడానికి మరియు చేరడానికి మీకు సహాయపడుతుంది. ఓకే ఫ్రెండ్, ఇది అర్థం చేసుకోనికే తర్వాత మీరు చేరడానికి ఇది సహాయపడుతుంది. అందుకని ఫ్రెండ్, ఈ వీడియోను చివరి దాకా చూడండి. కొద్దిగా ఒక 10-11 నిమిషాలు అట్టుంటుంది. చివరి దాకా చూడండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మీరు నా ఈ వీడియోను లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తే నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్, META WHALE అవలోకనం. META WHALE అంటే ఏమిటి? META WHALE అనేది బహుళ దేశాలలో కార్యకలాపాలను కలిగి ఉన్న ఒక ప్రపంచవ్యాప్త సంస్థ. బహుళ దేశాల్లో అంటే అనేక దేశాల్లో, ప్రపంచవ్యాప్త అంటే దాదాపు ఒక 160 దేశాలలో ఇది వ్యాపించి ఉన్న కలిగి ఉన్న సంస్థ. ఇది బ్లాక్ చైన్ పర్యావరణ వ్యవస్థపై దృష్టి సారిస్తుంది. వీటిలో డెఫి, వికేంద్రీకృత ఫైనాన్స్, గేమిఫైనాన్స్ మరియు ఇతర రకాలుగా ఉన్నాయి, ఇతర రంగాలు ఉన్నాయి. T&S program, marketing and network విస్తరణ ద్వారా ప్రభావాన్ని పెంచడం దీని ప్రధాన లక్ష్యం. ఫ్రెండ్, ప్రధాన లక్షణాలు ఏంటంటే పాలిగాన్ నెట్వర్క్ ఆధారంగా ఇది అధిక ఇంటర్నెట్ ఇంటర్సిటీ కలిగి ఉన్న సేవా సంస్థ. ఇది వ్యవస్థ అందిస్తుంది. మరియు డై అనేది ఒక స్టేబుల్ కాయిన్ అండి. ఈ స్టేబుల్ కాయిన్ ఆధారంగా కూడా ఇది పనిచేస్తుంది, చేయడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో స్థానిక తమ ప్రారంభించండి. భవిష్యత్తులో స్థానికంగా ఉన్నది ప్రారంభించండి. కాయిన్ వెల్బిట్ CS coin అనేది ఉంది ఇందులో. మెటావర్స్, NFT, social network మరియు వర్చువల్ రియాలిటీని కలిపి ఉన్న వేదికను సృష్టిస్తుంది ఫ్రెండ్ ఇది. అందుకని అన్ని కలగలిపిన అన్ని మిళితమైన వ్యవస్థనే మనకు మెటావెల్ వ్యవస్థ ఫ్రెండ్. దీనిని తిమింగలం అని ఎందుకు పిలుస్తారు? క్రిప్టో కరెన్సీ ప్రపంచంలో తిమింగలాలు అంటే పెద్ద మొత్తంలో ఆస్తులను కలిగి ఉన్న పెట్టుబడిదారులను సూచిస్తాయి. మెటావెల్ పాలిగాను పర్యావరణ వ్యవస్థలో ఒక ముఖ్యమైన భాగస్వామి. ఇది వినియోగదారులకు అందించడానికి అంకితం చేయబడింది. డిజిటల్ ఆస్తి వ్యాపారం, ఎన్ఎఫ్టీలను సృష్టించండి, కొనండి మరియు అమ్మండి. ఎన్ఎఫ్టీలు ఉంటాయి కదా, నాన్ ఫంజబుల్ టోకెన్స్ అంటారు. ఇది కూడా ఒక ఆస్తికి సంబంధించింది. ఇవి కూడా కొనండి, అలాగే సంపాదించుకోండి అంటూ అమ్మండి అంటున్నారు. అట్లాగే ప్రత్యేక అనుభవం, గేమిఫికేషన్ మరియు సామాజిక పరస్పర చర్య ద్వారా ఆదాయాన్ని సాధించండి.
వికేంద్రీకృత విలువలు, వినియోగదారు డేటా భద్రత మరియు లావాదేవీ పారదర్శకతపై దృష్టి పెట్టండి. మన వికేంద్రీకృత ఏదైతే ఉందో విలువలు దాని ఏంటంటే వినియోగదారునికి డేటా భద్రత ఉంటుంది, దాని మీద దృష్టి పెట్టడం జరిగిందని చెప్తున్నాడు ఫ్రెండ్. ఇక్కడ మనకు ప్రధాన లక్ష్యాలు: పరస్పర చర్య మరియు సహకారం కోసం బహుళ ఛానళ్లను అందిస్తూ స్థిరమైన మరియు సమగ్ర సంఘాన్ని నిర్మించండి. డెఫీ మరియు Web3 టెక్నాలజీల ద్వారా ఆర్థిక స్వేచ్ఛను సాధించడానికి వినియోగదారులను ప్రోత్సహించండి. వినియోగదారులు అంటే కస్టమర్ను ఎంకరేజ్ చేయండి అని చెప్తుంది ఫ్రెండ్. అలాగే మెటావెల్ బ్లాక్ చైన్ను ఎలా ఉపయోగిస్తుంది? మెటావెల్ బ్లాక్ చైన్ను ఎలా ఉపయోగిస్తుంది? మెటావెల్ పాలిగాన్ నెట్వర్క్ మరియు స్మార్ట్ కాంట్రాక్టుల ద్వారా అమలు చేయబడుతుంది. ఆటోమేటెడ్ ట్రేడింగ్, మధ్యవర్తి అవసరం లేదు. Peer to peer, person to person operation, సరే పారదర్శకత, అన్ని లావాదేవీలను గుర్తించవచ్చు మరియు మార్చలేము. భద్రత, వినియోగదారు నిధులు వ్యక్తిగత వ్యాలెట్లో నిల్వ చేయబడతాయి మరియు ప్రైవేటు కీల ద్వారా నియంత్రించబడతాయి. కీలు అంటే మనకు పాస్వర్డ్ అండి. మనకి ఏదైతే వ్యాలెట్ ఏదైతే ఉందో, వ్యాలెట్ మెటామాస్క్ కానీ, టోకెన్ ప్యాకెట్ కానీ, ట్రస్ట్ వ్యాలెట్ కానీ ఏదైతే ఉందో దానికి ఒక కీ ఉంటాయి. 12 అనేది 12 కీవర్డ్స్ ఉంటాయి. ఆ కీ మాత్రమే ముఖ్యం ఉంటుంది. దాని ద్వారా మాత్రం నియంత్రించబడుతుంది ఫ్రెండ్. మెటావెల్ పర్యావరణ వ్యవస్థ ఉన్న భాగాలు: T&S లావాదేవీలు మరియు భాగస్వామ్యం, వినియోగదారు ప్రమోషన్ మరియు నెట్వర్క్ విస్తరణను ప్రోత్సహించడానికి వినూత్న రివార్డ్ సిస్టమ్ కలిగి ఉన్నది ఫ్రెండ్ ఇది. అలాగే డబ్ల్యూడెక్స్ క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్కు మద్దతు ఇచ్చే వికేంద్రీకృత మార్పిడి. వికేంద్రీకృత అంటే డీసెంట్రలైజేషన్ సిస్టమ్ ద్వారా ఇది క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్ అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్. త్వరలో వెల్బెట్ సిఎస్ స్థానిక టోకెన్, విస్తరిస్తున్న పర్యావరణ వ్యవస్థ విధులు, మెటావెల్ అకాడమీ డెఫీ మరియు క్రిప్టో కరెన్సీ విద్యను అందించడం, అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఉంటుంది ఫ్రెండ్ ఇక్కడ. అలాగే NFT market మరియు మెటావర్స్ డిజిటల్ ఆస్తి లావాదేవీలు మరియు లీనమయ్యే అనుభవానికి మద్దతు ఇవ్వండి. గేమ్ ఉత్పత్తులు, వినోదం మరియు ఆదాయాన్ని అందించడానికి గేమ్ఎఫ్తో కలిపి ఈ మెటావెల్ ప్రోగ్రామ్ అనేది నిర్వహణ చేయడం జరుగుతుంది ఫ్రెండ్. పర్యావరణ వ్యవస్థ లక్ష్యాలు: బహుళ విధులను సమగ్రపరచడం ద్వారా మెటావెల్ ఒక సమగ్ర Web3 ప్లాట్ఫామ్ను సృష్టిస్తుంది. Web3 technology అనే ఒక ప్లాట్ఫామ్ను సృష్టిస్తుంది. ఇది వినియోగదారులు ఒకే పర్యావరణ వ్యవస్థలో క్రిప్టో కరెన్సీ యొక్క అన్ని రంగాల్లో పాల్గొనడానికి అనుమతిస్తుంది. ఒకటేసారి ఒకే వ్యవస్థలో క్రిప్టో కరెన్సీ అన్ని రంగాలలో పాల్గొనడానికి అనుమతిస్తుంది. అంటే దీంట్లో మనకు 12 రకాల ఆదాయాలు సంపాదించుకున్నది కదా, ఆ రకంగా అన్ని రంగాల్లో మనం దీని ద్వారా మనం ప్రవేశించడం దొరుకుతుంటుంది.
మార్కెటింగ్ ప్లాన్ మరియు ఆదాయ ఉత్పత్తి పద్ధతులు. Marketing plan operation mechanism. META WHALE అనేది బ్లాక్ చైన్ ఆధారంగా రూపొందించబడిన బహుళ స్థాయి మార్కెటింగ్ ప్లాట్ఫామ్. ఇది స్మార్ట్ కాంట్రాక్టుల ద్వారా పారదర్శకత మరియు న్యాయాన్ని నిర్ధారిస్తుంది. వినియోగదారు ఆదాయం వీరి నుండి వస్తుంది. వ్యక్తిగత ప్రయత్నాలు, కార్యకలాపాలను ప్రోత్సహించడం, బృందాలను నిర్మించడం, టీంను పెంచడం. వ్యక్తిగతంగా సంపాదించడానికి అవకాశం ఉంది, టీం నిర్మించుకోవడం ద్వారా కూడా సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. అలాగే కమ్యూనిటీ ఇంటరాక్షన్, రిఫరల్స్ మరియు సహకారం ద్వారా మీ నెట్వర్క్ను విస్తరించండి. ఇది ఓన్లీ రిఫరల్ సిస్టమే తప్ప వేరే ఆలోచన కాదు. రిఫరల్ అంటే నీకు నచ్చితే వేరే వాళ్ళకు రిఫరల్ చేయడం. నీవు దీంట్లో కాయిన్స్ కొనడం, నీవు కొన్న తర్వాత నీకు తెలిసిన మీ మిత్రులకు, మీ స్నేహితులకు, మీ బంధువులకు దాన్ని రిఫరల్ చేయడం అనేది ఉంది ఫ్రెండ్. ప్రధాన ప్రయోజనాలు: తక్కువ ప్రవేశ అవరోధం. ప్రారంభించడానికి కేవలం 10 డైలు అవసరం. అంటే సుమారుగా డాలర్లు, అమెరికన్ డాలర్లు $12 USDలు అవసరం మాత్రమే అవసరం. చర్య స్వేచ్ఛ, కఠినమైన గడువులు అనేది లేవు. వినియోగదారులు వారి సొంత కార్యకలాపాలను ప్లాన్ చేసుకోవచ్చు, అంటే వాళ్ళకు వీలైనట్టుగా ప్లాన్ చేసుకోవచ్చు. ప్రాసెస్ ఆటోమేషన్, స్మార్ట్ కాంట్రాక్టులు అకౌంటింగ్ మరియు ఆదాయ పంపిణీని నిర్వహిస్తాయి. రిస్క్ కనిష్టీకరణ, రిస్క్ అనేది ఉండదు. పారదర్శకత ఆర్థిక నష్టాల ప్రమాదాన్ని తొలగిస్తుంది. అలాగే వ్యక్తిగత వృద్ధి, నైపుణ్యాలను మెరుగుపరచడంలో సహాయపడడానికి శిక్షణ మరియు మార్గదర్శకత మద్దతును అందించండి. ఎవరైతే వ్యక్తిగతంగా నైపుణ్యాలు డెవలప్మెంట్ కావాలంటే, ఇంకా పెరుగుదలలో వాళ్ళకు నైపుణ్యాలు కావాలంటే వాళ్ళకు సహాయపడడంలో శిక్షణ ఇవ్వాలండి. అలాగే మార్గదర్శకంగా మద్దతు కూడా అందించడం జరుగుతుంది ఫ్రెండ్. ఆదాయాన్ని సంపాదించడానికి మార్గాలు: స్టేక్ వెల్బిట్ CES టోకెన్లు లాక్ ఆఫ్ చేయండి మరియు అధిక వార్షిక రాబడిని పొందండి. ఆపరేషన్: మీ వ్యాలెట్ను కనెక్ట్ చేయండి, స్టాకింగ్ పూల్ను ఎంచుకోండి, టోకెన్ను లాక్ చేయండి. ఇక్కడ మనకు స్టాకింగ్ ఉంటుంది, పూల్ ఉంటుంది ఫ్రెండ్. ఆ విధంగా మనం చేసుకోవచ్చు. సిఎస్ కాయిన్ అనేది కొనుగోలు చేసుకొని లాక్ చేయడం ఉంటుంది, పూల్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకు అధిక సంపాదించుకోనికి అవకాశం ఉంది ఫ్రెండ్. లాభ గరిష్టీకరణ పద్ధతులు: వైవిధ్యీకరణ, స్టాకింగ్, లిక్విడిటీ ప్రొవిజన్ మరియు దిగుబడి వ్యవసాయానికి టోకెన్లను కేటాయించడం. ఇక్కడ దిగుబడి వ్యవసాయం అంటే ఎప్పుడంటే ఇక్కడ T&S ప్రోగ్రామ్ని ఇక్కడ మనం వ్యవసాయంగా పరిగణిస్తారు. వెల్బిట్ సిఎస్ను ఉపయోగించండి. వెల్ డెక్స్ లావాదేవీల రుసుమును తగ్గించండి. ఎప్పుడైతే మనం సిఎస్ కాయిన్ ఎప్పుడైతే ఉపయోగిస్తామో అక్కడ మనం డెక్స్లో లావాదేవీల రుసుములు ఆటోమేటిక్గా తగ్గుతున్నాయండి. నిరంతర అభ్యాసం, ప్లాట్ఫామ్ నవీకరణ మరియు మార్కెట్ ధోరణులపై శ్రద్ధ వహించండి. ప్రతిరోజు మనకు ఇవన్నీ నవీకరణ ప్లాట్ఫామ్ శ్రద్ధ వహించండి అంటే అభ్యాసం ఏంటి అంటే మనకు ప్రతిరోజు జూమ్ అనేది ఉంటుంది ఫ్రెండ్. ఆ జూమ్ ద్వారా మనం దీంట్లో ఉన్న నాలెడ్జ్ని మనం తీసుకోవచ్చు. తీసుకున్న నాలెడ్జ్ని మనకు తెలిసిన వాళ్ళకు దాన్ని మనం పంచుకోవచ్చు ఆ నాలెడ్జ్ని.
వెల్డెక్స్ ట్రేడింగ్. ట్రేడింగ్ లాభం: తక్కువ ధరకు కొనండి మరియు ఎక్కువ ధరకు అమ్మండి. లిక్విడిటీ సదుపాయం: లిక్విడిటీ పూల్కి టోకెన్లను జోడించి లావాదేవీల రుసుమును సంపాదించండి. ఎప్పుడైతే టోకెన్లో మనం టోకెన్ పూల్లో లిక్విడిటీలు పెట్టుకుంటే అక్కడ మనం రుసుము అనేది అంటే ఆ రుసుము ద్వారా కూడా మనం, అంటే గ్యాస్ ఫీజు అంటారు కదా, ఆ గ్యాస్ ఫీజు ద్వారా కూడా మనకు ఆదాయం సమకూర్చడానికి అవకాశం ఉంది ఫ్రెండ్. దిగుబడి వ్యవసాయం: అదనపు బహుమతులు పొందడానికి లిక్విడిటీ టోకెన్లు వాటా చేయండి. రిఫరల్ ప్రోగ్రామ్: రిఫరల్ లింకులను షేర్ చేయండి మరియు రిఫరల్ కార్యకలాపాల నుండి కమిషన్లు పొందండి. అంటే రిఫరల్ అంటే మనకు తెలిసిన మిత్రులకు రిఫర్ చేయడం, ఆ రిఫరల్ షేర్ చేయడం, షేర్ చేసిన దాని నుంచి కమిషన్లు కూడా పొందడానికి అవకాశం ఉంది. నిష్క్రియ ఆదాయం: దీనిని ఓవర్ఫ్లో NFT stacking మొదలైన వాటి ద్వారా కూడా సంపాదించడానికి అవకాశం ఉంది ఫ్రెండ్. సంబంధిత టోకెన్ వివరణ: డై యుఎస్ డాలర్తో అనుసంధానించబడిన ఒక స్టేబుల్ కాయిన్ ప్రస్తుత పెట్టుబడులు మరియు రాబడి కోసం ఉపయోగించబడుతుంది. మ్యాటిక్ పాలిగాన్ నెట్వర్క్లో గ్యాస్ ఫీజు చెల్లించడానికి ఉపయోగించబడుతుంది. వెల్బిట్ సిఎస్ మెటావెల్ నేటివ్ టోకెన్. ఇది భవిష్యత్తులో లావాదేవీలు, స్టాకింగ్ మరియు గవర్నెన్స్ కోసం ఉపయోగించబడుతుంది. తరచూ అడిగే ప్రశ్నలు. ప్రారంభం మరియు పెట్టుబడి. ప్రారంభించడానికి నాకు ఎంత డైలు అవసరం అని చాలామంది అడుగుతుంటారు. సమాధానం: మొదటి స్థాయి నుంచి అంటే 12 డైలు అవసరము మరియు ప్రతి తదుపరి స్థాయి ఖర్చు మరియు లాభం మునుపటి స్థాయి కంటే రెండింతలు అవుతుంది. అంటే ఒకటో స్లాట్ $10 అయితే రెండో స్లాట్ రెట్టింపు అవుతుంది. ఆ రెట్టింపులకి వెళ్ళి మళ్ళీ 10% అనేది తగ్గింపు అవుతుంది ఫ్రెండ్. ఈ ప్రశ్న: నేను సంపాదించగల కనిష్ట లేదా గరిష్ట డైల్ మొత్తం ఎంత? జవాబు వచ్చేసి కనిష్ట గరిష్ట పరిమితి అనేది లేదండి. మీ వ్యక్తిగత ప్రయత్నం ద్వారా మరియు వ్యూహాల ద్వారా ఆధారపడి ఉంటుంది. అన్లిమిటెడ్, ఎంతైనా సంపాదించుకోవచ్చు, పరిమితి లేదు. ఇంత ఇంత అని పరిమితి లేదు. అన్లిమిటెడ్, ఎంతైనా సంపాదించుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఎన్ని రిఫరల్స్ ఉంటే అంత ఇన్కమ్ సంపాదించుకోనికి అనేది అవకాశం ఉంది. దాంతోపాటు ఎన్ని స్లాట్స్, మనకు స్లాట్స్ అంటే ఒక 12 స్లాట్ ఉంటాయి. 1 నుంచి 12 స్లాట్ ఉంటుంది. 12 స్లాట్లలో నువ్వు ఎన్ని స్లాట్లు తీసుకుని, ఎగ్జాంపుల్కి ఒక 6 స్లాట్లు, నీవు ఒక 6 స్లాట్లతో వచ్చి నీకు తెలిసిన వాళ్ళను, నీ ఫ్రెండ్స్ని ఒక 6 స్లాట్లతో కనుక తీసుకొస్తే అప్పుడు నీవు మంచి ఆదాయం తీసుకోనికి అవకాశం ఉంది. దీని గురించి నీకు ఇంతకుముందు ఉన్న వీడియోలో చాలా చేశాను, అవి చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్.
ముగింపు. META WHALE అనేది ఒక వినూత్నమైన Web3 పర్యావరణ వ్యవస్థ. ఇది డెఫి, గేమెఫి మరియు మెటావర్స్ టెక్నాలజీ ద్వారా వినియోగదారులకు విభిన్న ఆదాయ ఉత్పాదక అవకాశాలను అందిస్తుంది. తక్కువ ప్రవేశ అడ్డంకులు, అధిక పారదర్శకత మరియు బలమైన బ్లాక్ చైన్ మద్దతుతో META WHALE ప్రపంచవ్యాప్తంగా వినియోగదారుల ఆర్థిక అవకాశాలను మారుస్తుంది. ఫ్రెండ్, రానున్న రోజుల్లో META WHALE అనేది ప్రపంచవ్యాప్తంగా, not only India, ప్రపంచవ్యాప్తంగా వినియోగదారుల ఆర్థిక అవకాశాలను మెరుగుపరుస్తుంది, మారుస్తుంది. అందుకని మెటావెల్లో పట్టుకొని ఉన్న వాళ్ళకు, META WHALE చేసే వాళ్ళకు, ఈ వీళ్ళకు రానున్న రోజుల్లో ఫ్యూచర్ ఉంది, భవిష్యత్తు ఉంది అనేది META WHALE సంబంధించిన ఈయన క్రియేటర్ ఎవరైతే ఉన్నారో లాడో గారు చెప్పడం జరుగుతూ ఉంది. ఫ్రెండ్, ప్రారంభ ధర కేవలం మన ఇది డైలో చూసుకుంటే 10 డైలు, అది అమెరికన్ డాలర్ల లెక్క చూసుకుంటే $12 అవుతుంది. అది ఆపరేషన్ పద్ధతి మీ వ్యాలెట్ను కనెక్ట్ చేయడానికి మరియు స్టాకింగ్, ట్రేడింగ్ లేదా రిఫరల్లో పాల్గొనడానికి రెఫరల్ లింకు metawhale.comను ఉపయోగించండి. భవిష్యత్తు సంభావ్యత META WHALE CS NFT market place మరియు మెటావర్స్ ప్రారంభంతో పర్యావరణ వ్యవస్థ విస్తరిస్తూనే ఉంటుంది. మెటావెల్ను అన్వేషించండి మరియు వికేంద్రీకృత ఫైనాన్స్ యొక్క అనంతమైన అవకాశాలను అన్లాక్ చేయండి. అందుకని అనంతమైన అవకాశాలు ఉన్నాయి, మంచి సంపాదించుకునే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ కాయిన్స్ మీకు వీలైనట్టుగా META WHALE కాయిన్స్, CS coins అనేది కొనిపెట్టుకోండి. ఆ విధంగా మీరు టీమ్ చేసుకొని రిఫరల్ చేసుకుంటా అంటే అక్కడ ఇంకా నీకు చాలా నానా రకాలుగా సంపాదించుకునే ఒక అవకాశం ఉంది ఫ్రెండ్. అందుకని దయచేసి అందరూ మెటావెల్లోకి వచ్చే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో విన్న మీకు అందరికీ ధన్యవాదాలు. అలాగే కొత్త వాళ్ళు కనుక ఉంటే నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళే ఉంటే మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ విషయాన్ని బాగుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. నా వీడియోలు META WHALE మీద, CS మీద, బిజినెస్ మీద, నెట్వర్క్ మీద, అన్నిటి మీద చాలా వీడియోలు ఉన్నవి. కంపల్సరీ వీడియోలు అర్థం కాకుంటే ఒకటికి రెండు సార్లు చూడండి, పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే అర్థం కాదు. పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ రానున్న రోజుల్లో క్రిప్టో కరెన్సీ యుగం రాబోతుంది కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. క్రిప్టో కరెన్సీలో మీరు భాగస్వాములు కాండి. క్రిప్టో కరెన్సీలో కొన్ని కాయిన్స్ కొనిపెట్టుకోండి, CS coins కొనిపెట్టుకోండి. రానున్న రోజుల్లో ఈరోజు 1,00,000 రూపాయలు పెట్టి కాయిన్స్ కొనిపెట్టుకుంటే 2030 నాటికి అది నీకు 27 కోట్ల రూపాయలు కానికి అవకాశం ఉంది ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్స్, చివరిగా మళ్ళీ చెప్పేది ఏంటంటే నా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friend, thank you.